మన సిగరెట్ పెట్టెల మీద ఈ బొమ్మ చూస్తుంటారు కదా, ముఖేష్ అడ్వర్టైజ్మెంట్లో ఈ ఓరల్ క్యాన్సర్ బొమ్మ వేసేసి టొబాకో యూజర్స్ డై యంగర్ అని రాశారు. సో మనం ఏమనుకుంటాం, ఎంతమందికి వస్తుంది ఈ క్యాన్సర్, అది కూడా ఈ ఓరల్ క్యాన్సర్ మనం ఎవరికి చూడలేదని అనుకుంటాం. కానీ ఇక్కడ ఈ టొబాకో యూజర్స్ డై యంగర్ అనేది అక్షర సత్యం. 10% మినిమంగా మన ఆయుష్ తగ్గిపోతుంది ఒక 30 ఏళ్ళకి మించి స్మోక్ చేస్తే. మినిమం అని నేను చెప్తుంది మినిమం. అదే హార్ట్ అటాక్లు వస్తే ఇంకా తొందరగా పోయినట్టు. పూర్తిగా బ్రతికితే ఈ జబ్బులన్నింటినీ తట్టుకుని 10% మినిమం తగ్గుతుంది అని చెప్పి. ఇప్పుడు స్మోకింగ్ వల్ల మన తల వెంట్రుక నుంచి కాలి గోటి వరకు ప్రతి కణం మీద నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. మన శరీరంలోని ప్రతి అవయవం మీద కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకనంటే ఇక్కడ లంగ్స్ ఇంపాక్ట్ అవుతాయి స్మోకింగ్ వల్ల మనం అనుకుంటాం, అది డైరెక్ట్గా. ఇక్కడ ఇండైరెక్ట్గా రక్తనాళాలు మొత్తం మందమైపోతాయి స్మోకింగ్ వల్ల. దానివల్ల హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్లు ఒక 10-15 ఏళ్ళ తర్వాత అసలు మన ఇండియాలో హార్ట్ అటాక్లు రావటానికి మిడ్ ఏజ్ మెన్లో ప్రధానమైన కారణాల్లో స్మోకింగ్ ఒకటి. సో ఈ విషయాలు ఎక్కువ మంది చెప్పరు, మరీ ముఖ్యంగా ఇలా వీటి మీద రాయరు. స్మోకింగ్ కాసెస్ హార్ట్ అటాక్ అంటే చాలామంది మానేస్తారేమో. అసలు ఇంకో విషయం ఉంటుంది ఏంటంటే, ఇప్పుడంటే మన తాతలు డాడీలు అంటే తొందరగా పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఆ తరంలో చాలామంది పుట్టాం స్మోక్ చేస్తూ ఉన్నా కూడా. కానీ ఇప్పుడు 15-20 ఏళ్ళ కాడి స్మోకింగ్ మొదలుపెట్టి 30-35 ఏళ్ళ కనుక పిల్లలు కనాలని ప్రయత్నిస్తే పిల్లలు కూడా పుట్టే పరిస్థితి తగ్గిపోతుంది. ఎందుకంటే స్పెర్మ్ ప్రొడక్షన్ మీద కూడా స్మోకింగ్ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, అన్ని గ్రంథుల మీద కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అట్లాగే రక్తనాళాలన్నీ కూడా మందగించిపోయి మందపడిపోతాయి కాబట్టి ఓవరాల్గా మనం వీక్ అవుతాం. సో అర్థమవుతుందా? స్మోకింగ్ అవసరమా? మానేయాలనుకుంటే, అలా అనుకుంటే మానేయొచ్చండి. స్మోకింగ్ ఈజీనే మానేయటం. కొద్దిగా సపోర్ట్ తీసుకోండి. తీసుకుంటే కనుక మీరు మానేస్తే 24 గంటలతో మొదలుపెట్టి ప్రతి వారానికి, నెలకి, 3 నెలలకు ఒక రకంగా, 6 నెలలకు ఒక రకంగా, సంవత్సరానికి ఒక రకంగా క్లియర్గా మీ బాడీ డీటాక్స్ అవుతున్నట్టు మీ బాడీలో వస్తున్న మార్పులు మీకు తెలుస్తూ ఉంటాయి. అద్భుతంగా అనిపిస్తుంది స్మోకింగ్ మానేస్తుంటే, ఒక పాజిటివ్ ఎఫెక్ట్ కనబడుతుంది. So choose life and choose health. Quit smoking.